హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన లైఫ్లో మనం చాలామందిని కలుస్తూ ఉంటాం. కానీ వారిలో కొద్ది మందికి మాత్రమే మనం చాలా తొందరగా అట్రాక్ట్ అయిపోతాం. వాళ్ళతోనే ఎక్కువగా టైం స్పెండ్ చేయాలని అనుకుంటూ ఉంటాం. సో మనం కూడా ఎదుటివారిని అయస్కాంతంలా ఆకర్షించాలంటే, ఎదుటివారి మనసులో మనం కూడా చెరగని ముద్ర వేయాలంటే మనం చేయాల్సిన 6 విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది, ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవడం. ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం. మిమ్మల్ని ఇతరులు ఎంత బాగా అర్థం చేసుకోవాలనుకుంటారో మీరు కూడా వారిని అంతే బాగా అర్థం చేసుకోండి. ఎదుటి వ్యక్తిని అర్థం చేసుకుంటేనే అతని విషయంలో మీరు ఎలా ప్రవర్తించాలో, ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలో తెలుసుకోగలుగుతారు. ఎదుటి వ్యక్తితో కలిసి పనిచేయడం, మాట్లాడటం ద్వారా వారి ఆలోచనల గురించి, వారి ఇష్టాల గురించి తెలుసుకోవాలి. ఎదుటి వ్యక్తి హృదయంలో మన ముద్ర పడాలంటే వారికి ఏది ముఖ్యమో అది మనకి కూడా ముఖ్యం కావాలి. వారికి ముఖ్యమైనదే మనకు కూడా ముఖ్యం అని మనం అనుకున్నట్లు వారు నమ్మాలి. ఇలా చేయడం వల్ల వారు మిమ్మల్ని వారి యొక్క సొంత వ్యక్తిలా భావిస్తారు. 2, చిన్న చిన్న ఆనందాలు పంచడం. చిన్న చిన్న ఆనందాలు, మర్యాదలు, దయ చూపించడాలు జీవితంలో చాలా ముఖ్యమైనవి. వ్యక్తులు చాలా సున్నిత మనస్కులుగా ఉంటారు. సున్నితత్వం అనేది వయసుకు సంబంధించిన అంశం కాదు. బయటికి చాలా కఠినంగా కనిపించే వారు కూడా హృదయంలో కొంచెమైనా సున్నితత్వం ఉంటుంది. కావున మీతో మంచిగా ఉండాలి అనుకున్న వారితో మీరు చాలా సరదాగా ఉండండి. చిన్న చిన్న ఆనందాలు పంచండి. వారిని మర్యాదపూర్వకంగా, గౌరవంగా పిలవండి. ఇలా చేయడం వల్ల వారు మీరిచ్చే గౌరవానికి రెండింతల గౌరవం మీకు ఇస్తారు. 3, నిబద్ధత కలిగి ఉండండి. ఎవరితో అయినా ఇచ్చిన మాటకు కానీ చేసిన వాగ్దానానికి కానీ కట్టుబడి ఉండండి. ఏదైనా చేస్తానని మాట ఇచ్చి దాన్ని నిలబెట్టుకోకపోతే రెండవసారి మిమ్మల్ని నమ్మరు. కావున ఖచ్చితంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. ఒకవేళ ఆ పని చేయడం మీకు వీలు కాకపోయినా, సాధ్యం కాకపోయినా ఎవరికి మాట ఇచ్చామో వారికి మీ పరిస్థితిని వివరించండి. మనం ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నప్పుడు వారికి మనకు మధ్య మంచి కమ్యూనికేషన్ ఏర్పడుతుంది. వాళ్లకు మీ మీద, మీ వాగ్దానాల మీద నమ్మకం కలిగినప్పుడు వాళ్ళు చేస్తున్న పని తప్పు అని మీరు చెబితే ఆ పని మానేసి మీ సలహా వింటారు. 4, ఎదుటి వ్యక్తి నుండి ఏం ఆశిస్తారో స్పష్టం చేయండి. మనం కొన్ని సంభాషణలు తరచూ వింటూ ఉంటాం. మీరు అలా అన్నారు, కాదు నువ్వు సరిగ్గా అర్థం చేసుకోలేదు, నేను అన్నది వేరు, నేను అలా అనలేదు. ఇలాంటి సంభాషణలు వింటూ ఉంటాం. మనం ఎదుటివారి నుంచి ఏమి ఆశిస్తున్నామో ఎదుటివారికి తెలుస్తుందని, వాళ్ళకు అర్థం అవుతుందని చాలామంది ఊహిస్తారు. వాటిని స్పష్టంగా చెప్పుకోకపోతే చిన్న చిన్న అపార్థాలే పెద్దవై ప్రతికూల వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి మనం చేయాల్సిన పనులు మనం చేస్తూ ఎదుటివారి నుండి మనం ఏమి ఆశిస్తున్నామో, ఎదుటివారు మన నుండి ఏమి ఆశిస్తున్నారో తెలుసుకోవడం మంచిది.
5. నిజాయితీగా ఉండండి. నిజాయితీ నమ్మకాన్ని కలిగిస్తుంది. నిజాయితీకి ముఖ్యమైన నిదర్శనం మన దగ్గర లేని వారి గురించి వేరే వారి దగ్గర తప్పుగా మాట్లాడకుండా ఉండటం మరియు కపటమైన మోసపూరితమైన ఆలోచన విధానం లేకుండా ఉండటం, ఇతరుల మర్యాదకు భంగం కలిగించకుండా ఉండటం. మనం ఇతరుల పట్ల నిజాయితీగా ఉన్నప్పుడు వాళ్లకు మన మీద మరింత గౌరవం పెరుగుతుంది. 6. హృదయపూర్వక క్షమాపణ చెప్పండి. మనం ఎదుటివారి పట్ల ఏదైనా తప్పు చేసినప్పుడు అవతల వారికి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పాలి. నేను అలా అనకుండా ఉండాల్సింది, నాదే పొరపాటు, నిన్ను అలా అన్నందుకు నేను బాధపడుతున్నాను. ఇలా హృదయపూర్వక క్షమాపణ చెప్పడానికి చాలా దృఢమైన మనసు ఉండాలి. వాళ్ళు ఇట్లా క్షమాపణ చెప్పడం వల్ల ఎదుటివారు దాన్ని ఆసరాగా తీసుకుని తమ మీద ఆధిపత్యం చూపిస్తారు అనుకుంటారు. కానీ నిజానికి తప్పు ఒప్పుకుని హృదయపూర్వకంగా క్షమాపణ చెప్పడం వల్ల వారికి మీ మీద ఇంకా గౌరవం పెరుగుతుంది. వారు మీతో ఇంకా సంతోషంగా మంచిగా ఉండడానికి ఇష్టపడతారు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. ఏ వ్యక్తి విషయంలోనైనా ఈ 6 సూత్రాలు పాటించినట్లయితే వాళ్ళు ఎప్పుడు మిమ్మల్ని గౌరవిస్తారు, అభిమానిస్తారు, ఎప్పుడు మీతోనే ఉండాలనుకుంటారు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. నా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.